రైట్, ఇక బీహార్ సీఎం అక్కడున్న యువతపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇదో పథకాన్ని ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. సో బీహార్ సీఎం ఎవరైతే Nitish Kumar ఉన్నారో ఆయన అక్కడున్న యువత డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటున్నారు, అంటే నిరుద్యోగంతో ఉన్న వారైతే ఆ వారికి ఆ నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఈ పథకం కింద ఇవ్వాల్సి ఉందని చెప్పేసి అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటో కాదు, ఆ ముఖ్యమంత్రి నిశ్చయ్ స్వ స్వయం సహాయ భట్ట యోజన కింద ఈ పథకం, ఈ ఏదైతే ఆ సహాయ యోజన కింద ఈ పథకాన్ని అయితే తీసుకు ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. దీనికి గాను నెలకు వెయ్యి రూపాయలు డైరెక్ట్ డిగ్రీ చదివిన యువత, నిరుద్యోగంతో ఉన్న యువత వారి ఖాతాల్లోకే డైరెక్ట్ జమ అవుతుందని చెప్పేసి అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇది బీహార్ రాష్ట్రంలో ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న యువత నిరుద్యోగంతో ఖాళీ ఉన్నారు. సో వాళ్ళకి ఎలాంటి వర్క్ లేకపోవడంతో అక్కడ చాలా ఇబ్బందిగా మారిందని చెప్పేసి అయితే ఆ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే వినిపించాయి. సో కొంతమంది సోషల్ మీడియాలో కూడా చెప్తున్నారు ప్రభుత్వ ఉద్యోగాలు అందరికి రావు, కొంతమందికే వస్తాయి. సో దాన్ని బట్టి ఇప్పుడున్న యువత ఏదైతే ఉందో అలా జరిగిపోతుంది, నిరుద్యోగంతో ఉన్నారు. సో వారికైతే నెలకు వెయ్యి రూపాయల చొప్పున అందిస్తామని ఈ అకౌంట్ లోకి డైరెక్ట్ వారి అకౌంట్ లోకే ఈ డబ్బులు పడతాయి, నెలకు వెయ్యి రూపాయల చొప్పున పడుతున్నాయని చెప్పేసి అయితే ఆ అక్కడున్న సీఎం ఎవరైతే Nitish Kumar అయితే తెలియజేయడం అయితే జరిగింది. అండ్ ఓవరాల్ ఈ పథకం కింద చాలా మంది అయితే ఉన్నారు. మరి ఓవరాల్ ఇది కేవలం ఆ అటు బీహార్ లోనే కాకుండా వేరే ఇంకేదైనా రాష్ట్రాల్లో కూడా ఇది యూజ్ అవుతుంది. బట్ ఇక్కడ తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఇంకా ఏదో ఒరిస్సా ఇలాంటి ఆ రాష్ట్రాలకైతే ఇలాంటి పథకం లేదు. ఎందుకంటే కొంతమంది ఆ ఈ ఇలాంటి పథకాలు పెడితే సోమరిపోతులు అవుతారు, ఏం పని చేయకుండా ఉండిపోతారు, యువత చెడిపోతారు అని చెప్పేసి అయితే కొంతమంది సోషల్ మీడియాలో కమెంట్స్ చేసినప్పటికీ కూడా ఈ ఆ పోస్ట్ పెట్టడానికి మరి రీజన్ ఏంటి అని చెప్పేసి అయితే కొంతమంది అంటున్నారు. అక్కడ ఎవరికి నిరుద్యోగం అనేది ఎక్కువగా మారిపోతుంది. గవర్నమెంట్ అంటే ప్రైవేట్ ఉద్యోగాలే ఉన్నాయి తప్ప ఇప్పుడు ప్రస్తుత పోటీ ప్రపంచంలో గవర్నమెంట్ జాబ్స్ లేకపోవడంతో ఈ నిరుద్యోగ భృతి పెట్టాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి అయితే సీఎం ఆ మీడియాతో పంచుకోవడం కూడా జరిగింది. మరి అసలు ఆ ఇది ఈ పథకం అనేది ఎక్కడి దాకా సక్సెస్ అవుతుంది? మరి అసలు చాలా మంది యువత నిరుద్యోగంతోనే ఉన్నారు. దాదాపు ఆ ఎన్నో కోట్లుగా అక్కడైతే ఉండడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఎంతమందికి ఈ పథకం ఫలిస్తుంది, మరి డబ్బులు పడతాయా లేదా అనేది కూడా. ఇప్పటికైతే చాలా మంది ఆ దాన్ని అప్లై చేస్తూనే ఉన్నారు. వారి వారి అటు బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఆ ఈ మీ సేవల మీ సేవలు కావచ్చు, ఆన్లైన్ సెంటర్స్ కావచ్చు, వాళ్ళు అక్కడ తిరుగుతూ వారి వారు అప్లై చేస్తూనే ఉన్నారు. మరి అసలు నెక్స్ట్ మంత్ నుంచి చూడాలి నెలకు వెయ్యి రూపాయలు వస్తాయా మరి లేదా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారింది. బట్ యువత అనేది ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నారు, ఎప్పుడెప్పుడు డబ్బులు పడతాయా లేదా అనేది కూడా వాళ్ళకు ఒక మైండ్ లో ఆ థాట్ అయితే ఉండిపోయింది. వాళ్ళు ఇప్పుడు షాక్ లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అట్ the same time కొంతమంది అక్కడ ఉన్న యువత అయితే ఆనందం వ్యక్తం చేసుకున్నారు, వారి వారి ఖర్చుల కన్నా అవుతాయి అని చెప్పేసి అయితే గవర్నమెంట్ ఇదొక ఆ పథకం అయితే ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. Video journalist Arvind Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.